వద్దా? ఎవరుండరు? మేడం లేదు, వాసన రాలేంగా లే. యా రోజు పోరు. డ్రోన్ భిక్షానా మందేనా?
కార్యాలయంలో ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ
అబ్బా.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు దేశ ప్రజలందరూ కూడా ఘనంగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు పండుగ చేసుకుంటున్న రోజు ఇది. భారతదేశం ప్రపంచంలోని ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశం. విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న వర్గాలు, విభిన్న రకాల సాంస్కృతి సాంప్రదాయాలకు భారతదేశం ఒక పెద్ద నిలయం. ఈ దేశంలో పుట్టినందుకు చాలా గర్వకారణంగా ఉంది. ప్రతి భారతీయుడు కూడా జాతీయ భావాన్ని పెంపొందించుకొని భారతదేశ సమగ్రతను, భద్రతను కాపాడాలని చెప్పి ఆ భావాన్ని పెంపొందించుకుంటూ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అంటే వందో జ స్వతంత్ర భారత దినోత్సవ శుభాకాంక్షలు ఆ రోజు ఒక దాని వంద వంద సంవత్సరాల శుభాకాంక్ష వంద సంవత్సరాల స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షల రోజు vision two zero four seven ఏదైతే మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారు ఆకాంక్షించారో ఆ ఆకాంక్షలకు అనుగుణంగా ప్రతి భారతీయుడు కూడా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.